25 ఏళ్ల రాజకీయ అనుభవంతో 3 సార్లు హ్యాట్రిక్గా కౌన్సిలర్గా విజయం పొంది వైస్ చైర్మన్గా పదవి స్వీకరించినటువంటి నరసింహులు గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. మీ యొక్క రాజకీయ ప్రయాణం ఎప్పుడు మొదలైంది, ఏ సంవత్సరం?
నా రాజకీయ ప్రయాణం అంటే 2000లోన. అప్పుడు నేను లేబర్ పని చేస్తుంటేనే అప్పుడు ఒక వ్యక్తి, వేణు అనే వ్యక్తి నన్ను సాయిప్రసాద్ రెడ్డి అని పరిచయం చేయడం జరిగింది.
అయితే సాయి ప్రసాద్ రెడ్డి గారు మీ పైన నమ్మకం ఉంచి మిమ్మల్ని వైస్ చైర్మన్ సీట్కు కేటాయించడం మీరు భావించారా?
సాయిప్రసాద్ రెడ్డి అని పరిచయం అయినప్పుడు నేను ఆ రోజుల్లో మా అన్న దగ్గర నేను చాలా నమ్మకంగా ఉన్నప్పుడు ఆ రోజే అన్న చెప్పినాడు, భవిష్యత్తులో రాజకీయాలు ఎప్పుడో ఎవరు ఎదుగుతారో తెలీదు, నమ్మకంగా గట్టిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎదుర్కొని రాజకీయాలు చేస్తే మంచిగా ప్రజల దగ్గర బాగుంటే మీకు ఎప్పుడైనా రాజకీయ లైఫ్ ఉంటుంది, బాగా చేసుకునే పట్టు ఉంటుంది చూడని ఆ రోజుల్లోనే నాకు 2000 సంవత్సరంలో అన్న ఇంకా ఎమ్మెల్యే కాకుండా ముందరే చెప్పినాడు. ఫస్ట్ ఆ విధంగా చెప్పినాడు. అదేవిధంగా అన్నమాట విని రాజకీయం మొదలుపెట్టిన.
అయితే సార్, దశాబ్ద కాలంగా మీరు కౌన్సిలర్గా ఈ వార్డులో సేవలు అందిస్తూ ఉన్నారు. అప్పుడు గవర్నమెంట్ కూడా మీదే ఉంది. మీరు ఈ వార్డుకి ఏం చేశారు?
మా అప్పుడు గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అరుణ్జ్యోతి నగర్ ఉత్త రోడ్లు వేయడం జరిగింది. తర్వాత మా సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత 2004లో అప్పుడు మా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోన దాదాపు మేము మొత్తం ఇక్కడ అరుణ్జ్యోతి నగర్ కానీ డ్రైన్లు కానీ, అరుణ్జ్యోతి నగర్లో పైప్ లైన్లు కానీ, శ్రీరామ్ నగర్లో పైప్ లైన్లు కానీ, శ్రీరామ్ నగర్లో డ్రైన్ సీసీ రోడ్లు కానీ, ఇక్కడ అరలేగూడికి సంబంధించిన డ్రైన్లు కానీ, సీసీ రోడ్డు కానీ, పైపులు కానీ ఎక్కడ మనకి లేని చోటు పూర్తిగా డిఎఫ్డిలో కానీ ఎస్సీ గ్రాండ్లో కానీ మ్యాక్సిమం పూర్తిగా సాయిప్రసాద్ రెడ్డి అన్న సహకారంతో మ్యాక్సిమం ఈ వార్డు మొత్తం డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఆదోని అభివృద్ధిపై, ఆదోనిలో ఉండే లోటుపాట్లు, వ్యవస్థపై మీకు ఉన్న అవగాహన ఏంటి? ఒకవేళ మీకు ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా చైర్మన్ సీట్ కేటాయిస్తే, మీరు గెలిస్తే ఏం చేయదలుచుకుంటున్నారు?
ఆదోనిలోన అదేవిధంగా ఎస్సీ గారి రిజర్వేషన్ అయితే ఆదోని చాలా ప్రజలకి ట్రాఫిక్ కానీ, రోడ్ వేయడం కానీ, తర్వాత డెవలప్మెంట్ కానీ, వర్షాలు చిన్న వర్షాలు వచ్చినా కూడా చాలా ప్రాబ్లమ్స్, నీళ్ళు ఇండ్లోకి రావడం కానీ ఇవన్నీ చాలా ఆదోని ప్రజలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అదే కానీ ఆ ఎస్సీ రిజర్వేషన్ కానీ వచ్చే అవకాశం వస్తే పూర్తిగా డెవలప్మెంట్ ఏమనేది చేసి చూపిస్తారు, మాటల కన్నా చేతల్లో చేసి చూపిస్తారని నాకు ఒక నమ్మకం అనేది ఉంది.
ముఖ్యంగా ఆదోని చూస్తే సార్, అంటే రోడ్లు చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి. అంటే ఇరుకు ఇరుకు రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా అంతంత మాత్రమే. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వమే పరిపాలించింది, అప్పుడు ఎందుకు చేయలేకపోయారు?
ఇప్పుడు రోడ్డు వైండింగ్ చేయాలా, రోడ్లు డ్రైనేజీలు చేయాలా, సీసీ రోడ్లు వేయాలంటే మ్యాక్సిమము రోడ్లు ఎంకరేజ్మెంట్ కొట్టాలా. రోడ్లు ఎంకరేజ్మెంట్ కొట్టాలంటే ప్రజలు సహకరించాలా. ప్రజలు సహకరించినప్పుడే ఏ లీడర్ ఏ పార్టీ కన్నా ఈజీ డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు ప్రజలు కూడా కొన్ని ఎంకరేజ్మెంట్లు కొట్టేటప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు, రాజకీయ కొన్ని కొన్ని ఇబ్బందులు ప్రాబ్లం అయినప్పుడు ఆడాడ కొన్ని వెనుకబడి ఉండొచ్చు ఆ విధంగా. కానీ మనం ఎవరో ఒకరి ఊరు బాగుండాలన్నప్పుడు బాగుండాలంటే నిర్ణయం గట్టిగా తీసుకుని డెవలప్ చేయకపోతే మనము ఊరు బాగుండదు. కాబట్టి ఖచ్చితంగా నేను ఆ ఆలోచన ఊరు బాగుండాలనే ఆలోచనలోనే ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో ఏదైనా అవకాశం వస్తే నేను చేయాలని, అది పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ సాయిప్రసాద్ ఆధ్వర్యంలో కానీ ప్రజల ఆశీస్సులతో కానీ ఖచ్చితంగా చేసి చూపించాలని ఉన్నాను.
ఎస్ సార్, ముఖ్యంగా చైర్మన్ అవిశ్వాస తీర్మానంలో మీ పాత్ర ఏంటి? అప్పట్లో మీరు అంటే దాదాపుగా కౌన్సిలర్లు కూడా కూటమిలో వెళ్తారన్న టాక్ అయితే మీ అంటే ఉన్న కౌన్సిలర్స్ కూడా కూటమిలో వెళ్తారు, ఈ యొక్క అవిశ్వాసం వీగిపోతుంది అన్న క్షణంలో చైర్మన్ అవిశ్వాసం అన్నది నెగ్గింది. సో దీనిపైన ఇందులో ఉండే మీ పాత్ర ఏంటి?
ఇప్పుడు మేము అవిశ్వాస తీర్మానం పెట్టడం కారణం కూడా ఊరు ప్రజలకు మంచి డెవలప్మెంట్ జరగాల, అన్ని వార్డులు అభివృద్ధి కావాలనే విషయం మీద మేము ఆలోచించినాం. అప్పుడు ఉండే గత ఉండే చైర్మన్లు మాకు మా పార్టీ వాళ్ళు అయినా కూడా ఎమ్మెల్యే గారి మాటలు విని కొన్ని వాళ్ళకి వాళ్ళు వాళ్ళ సైడ్ అయిపోయి పూర్తిగా మా కౌన్సిలర్కి అంత వ్యతిరేకంగా చేయడం జరిగింది. వ్యతిరేకంగా చేయనప్పుడు వార్డులో డెవలప్మెంట్ కూడా చాలా చాలా ఇబ్బంది అయింది. ఏది చెప్పినా మీటింగ్ ఏం వర్క్ పెట్టాలన్నా ఈ మీటింగ్ డేట్ ఫిక్స్ చేయాలన్నా కూడా ఎమ్మెల్యే గారు చెప్పితే చేయాలన్న పరిస్థితి వచ్చింది. ఆ ఆలోచన వచ్చినప్పుడు మాకు ఇబ్బంది అన్నప్పుడు కౌన్సిలర్ అంతా కూర్చుని ఇది కాదు మనకి, మనం ఈరోజు పెద్ద ప్రజలకు మాట ఇచ్చినాము, డెవలప్మెంట్ చేయాలన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇది అవసరం తీర్మానం పెట్టాల్సిందే, లేకపోతే మనకి ఇబ్బంది అనే ఆలోచన ఆ రోజు కొంత కౌన్సిలర్లు అందరూ కూర్చుని మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినప్పుడు అందరూ ఓకే మీరు ఎట్లా మీరు ముందుకు పోతే మేము ఉంటాము, మీ ధైర్యమే మరి ఆలోచించండి అని అన్నారు. నాకు ఆ రోజు మన హైకమాండ్ మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. అన్న కూడా చూడు ఆలోచించి మరి నిర్ణయం తీసుకోండి, ఊరికి మంచి ప్రజలు మంచి జరుగుతుందంటే చేయండి, మళ్ళీ అంటే మళ్ళీ ఏదో విధంగా ఉంటే ఇబ్బంది ఉంటే వద్దని అన్నాడు. అయినా ఊరికి ఈ విధంగా ఉందన్న వాటిలో డెవలప్మెంట్ ప్రతి విషయం మాకు వ్యతిరేకంగా పోతే ప్రతి విషయం ఇబ్బందికరం అవుతుంది, చైర్మన్ సహకరించడం లేదంటే అలాంటి ప్రజలకి సహకరించలేనప్పుడు చైర్మన్ ఎవరైనా సరే అవసరం మీరు అనుకున్నప్పుడు మీరు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి అని ఎక్స్ఎమ్మెల్యే అన్న ఆ రోజు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది.
ఎస్ సార్, మీరు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే ముందు ఈ యొక్క ఖచ్చితంగా గెలుస్తారని మీరు నమ్మారా?
ఖచ్చితంగా అండి, మేముండే కౌన్సిలర్లు దాదాపు 36, 34 మంది కౌన్సిలర్లు ఉన్నాము. ఒక కౌన్సిలరే వాళ్ళ టీడీపీ. ఆ ఆసుపత్రిలో ఉన్నప్పుడు దాదాపు ముగ్గురు నలుగురు కౌన్సిలర్లు పోయినారు. ఖచ్చితంగా మాకు మెజార్టీ ఉంది కాబట్టి, మాకు కోరం ఉంది, ఇక్కడ మెజార్టీ ఉంది కాబట్టి మా కౌన్సిలర్ నమ్మకంతోనే మనం ఆ రోజు పెట్టడం జరిగింది.
విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే ముందు మీ కౌన్సిలర్లోనే ఎంతోమంది నవ్వుకున్నారు, అసలు వాళ్ళకే నమ్మకం లేనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు మీరు ఏ ధైర్యంతో మీరు ముందుకు సాగారనుకుంటున్నారు?
మా ధైర్యం అంతా మాకు మెజారిటీ కోరం ఉంది. కొంతమంది మీరు అన్నట్లు వాస్తవమే నవ్వినారు, కొంతమంది కాదనుకున్నారు. అసలు జరగలేని పని నరసింహ పెట్టుకున్నాడు అని చాలామంది నన్ను కూడా ఎక్కరించినారు, నన్ను కూడా నవ్వినారు కూడా. కానీ నేను నాకు నమ్మకం అంటే నమ్మకం అంతే. ఎందుకు నమ్మకం అంటే పార్టీకి ద్రోహం చేసినప్పుడు, మాకు ఊరికి ప్రజలకు సరిగ్గా సహకరించలేనప్పుడు, ఎన్ని ఆ కష్టం పడకిన ఈ ఈ కష్టం పడి ఈ విధంగా ధైర్యం చేసి అందరూ కౌన్సిలర్ సహకారం తీసుకుని, మా నాయకుల సహకారం తీసుకుని, ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా, ఎంతమంది ఎదురులు వచ్చినా కూడా, ఎంతమంది ఏ విధంగా మమ్మల్ని అనుకున్నా కూడా అవిశ్వాసం నెగ్గాలనుకున్నాము, నెగ్గినాము. ఈరోజు ఖచ్చితంగా మాకు అంత ఇంత మా పార్టీ మా కౌన్సిలర్కి న్యాయం జరిగింది.
ఎస్ సార్, అయితే మీరు చెప్పిన విషయం ప్రకారంగా మీరు చేసిన ఈ కృషి అనుకోండి, ఈ కృషి వల్ల మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి దృష్టిలో మీరు పడ్డారనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి, పార్టీ పనిచేసే వాళ్ళైనా, ప్రజలకు సేవ చేసే వాళ్ళైనా, ఏ రాజకీయ నాయకుడైనా కానీ నాయకుని దృష్టిలో ఉంటారు. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న దృష్టిలో కాదు, ఖచ్చితంగా ఎప్పుడో ఉన్నాను నేను. ఎందుకంటే మా ఆయన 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 అనుచరుడు నేను. ఆయన ఏదంటే అది ఆయన చెప్తే పాటించే అనుచరుడు నేను. చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర ఉన్నాను కాబట్టి మాకు ఆయన మాకు ఏదన్నా అన్నా తండ్రితో భావిస్తాం, మంచి మాట చెప్పినా తండ్రి పెద్దరికంగా భావించి మా లీడర్ అనుకుని మేము పనిచేసే సాయి ప్రసాద్ రెడ్డి అన్న అభిమానంతో మేము మాకు ఎప్పుడు ఆయన మనసులో ఉంటాం. ఆయన ఎప్పుడు మా ఆయన ఇంటి మనిషి, ఇంకా మేము అది చెప్పకూడదు. ఆయన వర్గం అంటే ఆయన వర్గం అంతే, ఆయన మనిషిని అంతే మేము.
సార్, ఇప్పుడు మీ వార్డులో పరిశీలించినట్లయితే ఏదైనా చావు కానీ మరణించిన వాళ్ళు, అకస్మాత్తుగా మరణించిన కుటుంబాలకు మీరు 5,000 నుంచి 20,000 దాకా సహాయం అయితే అందిస్తున్నారు. సో మీకు ఈ ఇంటెన్షన్ ఎలా మీ మనసులో కలిగిందంట?
ఇప్పుడు నేను అప్పట్లో నాకు చాలా ఫస్ట్ 2000లో నా ఏదో చిన్న చిన్న స్పోర్ట్స్కి వాళ్ళకి ఏదైనా గేమ్లు ఆడితే కూడా నేను ఇస్తుండే అప్పుడు చిన్నగా 500, 1000. అప్పట్లో నాకు ఉండే స్తోమత నాకు అప్పుడు 1000, 2000 ఇస్తుంటే అప్పుడుండే రోజుల్లో. కానీ ఇది మానవతకు సంబంధించింది, ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు. మనం చేసే రాజకీయాల్లో మంచితనం చేయాలంటే అది ఒక సావుకు ఎట్లా లేని వాళ్ళు బీద వాళ్ళు ఉంటారు కాబట్టి అది మన డబ్బున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇచ్చే గుణము ఉండాలి. ఇది ఒక మానవత అంతా మంచి ఇద్దాం, ఇది మంచి పనే కదా అని ఒక భగవంతుడు ఇచ్చిన హృదయ మనసు అనుకుంటుంది. కానీ దాన ధర్మాలు చేయాలంటే కూడా చిన్న ఏజ్లో నుంచి అది దేవుడు ఇవ్వాలి, కానీ మనలో మనం అనుకునే కాదు అది. అప్పట్లో నాకు ఉండే కష్టాలలోనే ఒక పని చేస్తూ నన్ను ఇస్తున్నానంటే నాకు ఆ దేవుడు ఇచ్చిన మంచితనం అనుకుంటాను. కానీ అలాంటి మంచి కార్యక్రమం ఎప్పటికీ నన్ను చేతన సాయం చేస్తూనే ఉంటాను.
సార్, ఎందుకు ఎటువంటి మీడియాలో కానీ పాత్రికా మాధ్యమాల్లో కానీ మీరు చెప్పుకోలేదు మీరు ఇచ్చిన ఎటువంటి సహాయం అయితేనేమి?
ఇది నేను అదే ఇంతకుముందు చెప్పాను, ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు. దాన ధర్మం చేసేది పబ్లిక్కి నలుగురు సిపిఎలని కాదు. వాళ్ళకి ఆ రోజు వాళ్ళు సాయం అడిగినారు, మనకి మానవత్వంగా సాయం చేయాలనుకున్నాం, చేస్తాం అంతేగాని పబ్లిక్ చేసి ఇచ్చేది అది నా సాయం కాదు, అది ధర్మం కాదు. పెద్దలు చెప్తారు, ఒకరు ఎడి చేతి చేస్తే కుడి చేతి తెలియకూడదని. ఆ విధంగా మనం మంచి పని చేయాలనుకుంటున్నాం అంతేగాని అది దేవునికి తెలుసా వాళ్ళకి తెలిస్తే కూడా చాలు.
సార్, ముఖ్యంగా ఆదోనిలో ప్రధానమైన సమస్య మున్సిపల్ కాంప్లెక్స్ నిర్మాణం. ఈ నిర్మాణానికి అడ్డుకట్ట వేసింది ఎవరు? గత మీ ప్రభుత్వ హయాంలోనే అది ప్రారంభమైంది. ఇప్పుడు నమ్ముకొని దానిపైన ఇన్వెస్ట్ చేసిన వారి సంగతి ఏంటి?
ఇప్పుడు అది అడ్డకట్ట వేసి నిర్లక్ష్యం చేయని కారణము ఏ కౌన్సిల్ సభ్యులు కాదు. ఒక ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఒక ఎమ్మెల్యే ఈ ఊరు మంచితనం గురించి, ఊరు డెవలప్మెంట్ విషయము ఆయన ఎమ్మెల్యే గారు ఆలోచించాలా? ఎందుకు ఆ కాంప్లెక్స్ నిలబడింది, ఏంది కారణము, ఏ విషయం పైన ఆరా తీసి దానికి సంబంధించిన అధికారుల్ని, దానికి సంబంధించిన కాంట్రాక్ట్ పిలిపించుకుని కూర్చుని దాని మీద చర్చించుకుని ఆ విధంగా మనం కాంట్రాక్ట్లో పాడిన వాళ్ళకి వాళ్ళ గుడ్ will మీద సొంత డబ్బులతో వాళ్ళు ఈరోజు గుడ్ will మీద కట్టుకుంటున్నారు. అదే గవర్నమెంట్ డబ్బు కాదు, మున్సిపాలిటీ పబ్లిక్ కాదు డబ్బు కాదు, స్టేట్ ఫండ్స్ కాదు, మున్సిపాలిటీ ఫండ్స్ ఏం కాదు. వాళ్ళ సొంత డబ్బులు గుడ్ విల్తోనే మున్సిపల్ కాంప్లెక్స్ మనము టెండర్ వేసి వాళ్ళకి కాంప్లెక్స్ కట్టలేకపోతే అది మన తప్పుడు ఉండదు. వాళ్ళ గుడ్ పాడిన వాళ్ళు తప్పేం కాదు. కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఆ రోజు గవర్నమెంట్ జీవో 25% యాక్షన్, ఇది టెండర్లు కానీ ఏదైనా వర్క్ జరిగితే అది నిలిపివేయమని గవర్నమెంట్ జీవో ఇచ్చిందని చెప్పినారు. మేము 25% జరగలేనప్పుడు ఇది గవర్నమెంట్ వర్కులకు జీవో వర్తిస్తుంది, కానీ సో ఇది మున్సిపాలిటీ లోకల్గా గుడ్ will వాళ్ళకి డబ్బులతో కాంప్లెక్స్ కట్టించే జీవో ఎట్లా వర్తిస్తుంది? అయినా వాళ్ళకి డౌట్ ఉన్నప్పుడు దాన్ని ఇన్ఫర్మేషన్గా ఒక దానికి సంబంధించిన అధికారులకి లెటర్ రాసి డౌట్ క్లియర్ చేసుకునేది కనుక్కుంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక వారం కాదు, ఒక నెల అనుకో. అయినా ఇన్ని రోజులు నిలబడుతుందంటే కారణం ఏమి? కాంట్రాక్ట్ తప్పు ఉండొచ్చు, పొరపాటు ఉండొచ్చు, తర్వాత అధికారుల నిర్లక్ష్యం ఉండొచ్చు, ఎమ్మెల్యే నిర్లక్ష్యం ఉండొచ్చు. కాబట్టి కౌన్సిలర్ మా బాధ్యతగా మేము అందరూ కౌన్సిలర్లు అందరూ ఇది కౌన్సిలర్లో పెట్టి వాళ్ళకి కట్టివ్వాలని చెప్పి ఎన్నోసార్లు వాదనలు వినిపించినాము, ఎన్నోసార్లు ఫైట్ చేసినాము, ఖచ్చితంగా డిమాండ్ కూడా చేసినాము, కాంప్లెక్స్ స్టార్ట్ చేయండి అని చెప్పినాము. కాబట్టి మేము అనుకుంటాం ఈ ముగ్గురు వల్ల నిర్లక్ష్యం వల్ల అది జరుగుతుంది, కానీ ఏ చిన్న అదే మేము పెద్ద విషయం కూడా కాదు, ఎక్కడ అది ఏది పొరపాటు కూడా జరిగింది లేదు అనుకుంటా.
ఎస్సీ రిజర్వేషన్ ప్రకారంగా చైర్మన్ పదవి అవకాశం మీకు వస్తే ఇవి ఇన్వెస్ట్ చేసిన వారికి మున్సిపల్ కాంప్లెక్స్ బాధితులకు మీరు ఏం హామీ ఇవ్వబోతున్నారు?
ఎస్సీ రిజర్వేషన్ అయితే మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న కూడా మాకు చాలాసార్లు చెప్పినాడు, ఎప్పటికీ చెప్తూనే ఉంటాడు. కానీ మా ఈ రీసెంట్ కూడా చెప్తూనే ఉంటాడు. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ రోస్టర్ పరంగాను మున్సిపల్ చైర్మన్ గానే వస్తే, అదే మా ఎక్స్ఎల్ సాయిప్రసాద్ రెడ్డి మాట పరంగా మనకు అన్ని విధాలుగా వస్తే అవుతే ఆ నాయకుని ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో ఖచ్చితంగా ఈ కూటమి ఉండే దౌర్జన్యాలు, వాళ్ళు చేసే అభివృద్ధి లేక ప్రజలు వ్యతిరేకంగా, కూటమి పైన ఉండే ప్రజలు వ్యతిరేకంగా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తాము. ఆ గెలిచి అదేవిధంగా అట్లే కానీ జరిగితే ఖచ్చితంగా ఆదోనికి మంచి ఊరు బాగుండాలి అనే దాని విషయం పైన ఖచ్చితంగా డెవలప్మెంట్ ఏ విధంగా చేస్తామనేది బహుశా నాకు తెలిసి ఏ విధంగా చేయాలనేది అనే ఆలోచన నాకు ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది. ఖచ్చితంగా ఆ విధంగా చేసి చూపిస్తాను కూడా. ఎందుకంటే ఇప్పుడు మనము చేయాలనుకుని ఎన్ని విధాలుగా పోయినా కొంతమంది మాకు అడ్డం పడతారు. ఒక చైర్పర్సన్ సుప్రీం అవును, ఇది డెవలప్మెంట్ చేయాలనే నిర్ణయాలు ఏదైనా టౌన్లో తీసుకున్న అలా ఏదైనా ముందుకు పోవాలంటే ఒక చైర్పర్సన్ పవర్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఈ ఊరు ఏ విధంగా బాగుపడుతుంది మనం కానీ అవకాశం వస్తే అంటే ఖచ్చితంగా ఈరోజు చిన్న వర్షం వచ్చినా నీళ్ళు ఇండ్లలోకి పోతాయి. ఎందుకు పోతున్నాయి నీళ్ళు ఇండ్లలోకి? ఏ కారణం ఏమి? మనం ఇక్కడ ఈరోజు ఈ ఈ ఈ ఈ ఈ ఇప్పుడుండే ఆలోచనలో మేధావుల్లోన జనరేషన్లోన మనము అసలు ఇంతమంది ఇంత తెలిసిన వాళ్ళు ఉన్నవాడా రాజకీయంగా ఇంత అనుభవస్తులు ఉండని చెప్పుకునే వాళ్ళు ఈరోజు మనం ఎంతోమంది అసలు టౌన్లో వర్షాలు ఇంట్లోకి నీళ్ళు ఎందుకు పోతుంటాయి? తగ్గు ప్రాంతాలు ఉన్నప్పుడు కానీ అక్కడ ఏదైనా మిట్టు ప్రాంతం తగ్గు ప్రాంతం ఉన్నప్పుడు అట్లా అక్కడ ఉండే చోట పోవచ్చు వాటర్, కానీ ఊర్లోకి వస్తున్నాయి. అంటే మనం ఆలోచించాల్సిన బాధ్యత మన పైన ఉంది కదా, ఒక రాజకీయ నాయకుల పైన. అంటే ఇది ఎక్కడ ఇప్పుడు డ్రైన్ చిన్నగుండే పెద్దగుండే చోట చిన్న చేసేసినారు, రోడ్డు పెద్దగుండే చోట చిన్నగా చేసేసినారు. తర్వాత ఇప్పుడు రామజల్ నీళ్ళు వచ్చే నీళ్ళు, కొండ రణమండల కొండ నీళ్ళు వచ్చేది, మురంజల్ నీళ్ళు వచ్చేది, ఇక్కడ ఉండే వచ్చే నీళ్ళు దానికి ఒక డ్రైన్ అనేది మేము ఎన్ని అడుగులు ఉండదు. ఆవుదూడని ఒక వంక ఉంది. ఈ చెరువు అన్నీ ఇక్కడ ఉండే కొండ ప్రాంతాన్ని చెరువులోకి నీళ్ళు రావాలి. ఆ చెరువు ఎక్కువ పడినప్పుడు ఈ ఆవుదుడు వంకకి రావాలి. అంటే అది లింక్ అప్పటి నుంచి పెద్దలు అప్పటి నుంచి చూసింది మేము చిన్నప్పటి నుంచి. అంటే ఆ వంక ఎంత చిన్నగా అయింది, ఎందుకు అయింది అనే దాని మీద మనం రాజకీయ నాయకులు అధికారులుగానే ఆలోచించాలి. తర్వాత ఇప్పుడు డ్రైన్ మనము రణమండల కొండ డ్రైన్ అది ఎప్పుడు వర్షం వచ్చినామో ప్రతి సంవత్సరం క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తూ డ్రైన్ క్లీన్ చేసుకుంటా రామజల్లకు నీళ్ళు పంపిస్తాం. కానీ ఈ 5 ఏళ్ళు ఎప్పుడైనా మేము కానీ ఎవరికైనా అధికారులుగా మా వాళ్ళు కానీ అసలు ఆ డ్రైన్ గురించి వాటి గురించి ఆలోచించలేదు. ఆ నీళ్ళు ఎక్కువ పడినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ డౌనర్ సిమెంట్కి వచ్చేస్తుంది. సిమెంట్కి వచ్చినప్పుడు ఏదో కట్ట తెగినప్పుడు ఆటోమేటిక్ రోడ్డుకి వచ్చి రోడ్డు నుంచి ఎట్లా డౌనర్ వస్తే అట్లా నీళ్ళు ఆటోమేటిక్గా వంకల్లో ఇండ్లోకి వంకల్లోకి ఇండ్లోకి వచ్చేస్తుంది. అది రామజల్ కానీ ఇది చిన్న సమస్య, అది పెద్ద సమస్య కూడా కాదు. డ్రైన్లు అరగట్టినామంటే వాటర్ అని కట్టినామంటే డ్రైన్ కానీ బాగా చేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి నీళ్ళు. నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెరువుల నుంచి మనం ఆవుదురు వంక రాకుండా ఆగురు వంక ఫుల్ అయితే అప్పుడు అక్కడ ఉండే ఇండ్లలో పోవాలి. కానీ ఎక్కడ ప్రశాంత్ నగర్లేమి, వాల్మీకి నగర్ ఏమి, ఇక్కడ బొబ్బలంగూడ ఏమి, ఎక్కడ నీళ్ళు ఎట్లా పోతాయి, నీళ్ళు ఏ విధంగా పోతాయి, ఎందుకు పోతాయి మనకు తెలియదు అడ్మినిస్ట్రేషను. నేనేమంటున్నా అంటే ఫస్ట్ డ్రైన్లు మనం ఎక్కడ బాగా చేసుకోవాలి. అవి చిన్న పెద్ద ఖర్చు కాదు కదా, అనవసరం డబ్బు మనం వేస్ట్ చేస్తాం కదా. మీకు అనుభవం, అధికారులకు అనుభవం లేకుంటే కొత్త వాళ్ళు మాలాంటి వాళ్ళ అనుభవం తీసుకుని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏ విధంగా చేయాలని తెలుదా? ఖచ్చితంగా అండి. మేము తర్వాత రోడ్ వైండింగ్ చేయాలి. రోడ్ వైండింగ్ చేయకోకుండా ఈరోజు ట్రాఫిక్ సమస్య ఎంత ఇబ్బంది పడుతున్నాము. ఎవరు రాజకీయాలకు, ఎవరు పలుకుబడికి, ఎవరు మతాలకి ఈరోజు ధైర్య వాళ్ళ ఫ్యామిలీలకు ఈరోజు ముందుకు వచ్చి ఎంకరేజ్మెంట్ చేసి ఊరిని చిన్నగా చేసేస్తారు. ఊరు చిన్నగా అన్నప్పుడు ఊరు ఎలా పెద్దగా అవుతుంది? పబ్లిక్ ఏ విధంగా మనం ప్రజలకి మనం మంచిగా సౌకర్యం అందించగలము అంటే ఇవన్నీ కారణమేమి? మనం చేయాల్సిన బాధ్యతగా రాజకీయ నాయకుల పైన డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు నువ్వు మన దగ్గర ఉండే కోటి రూపాయలు అయినా కానీ సక్రమంగా అభివృద్ధి చేసుకుందాము. ఆ ఉండే కోటి రూపాయలు ఎక్కడ వాడుకుందాము, ఎక్కడ మనకి ఇంపార్టెంట్ మనకు మంచి జరుగుతుందంటే అక్కడ వాడుకోవాలి. ఇప్పుడు వేసే డ్రైన్లు కానీ రోడ్డు ఎంకరేజ్మెంట్ లేకుందే తీకుందే డ్రైన్ వేసేస్తాం, రోడ్ వేస్తాం. రేపు పొద్దున్న నేను డ్రైన్ ఎలా నన్ను ఊరు బాగా చేయాలన్నప్పుడు నేను వెనక్కి కొట్టేస్తా. అప్పుడు ఆ రోడ్డు డ్రైన్ వేస్టే కదా, ఆ డబ్బులంతా వృధా వేస్టే కదా. ఇలాంటి అన్నప్పుడు మన ఇంజనీరింగ్ కాదు టీపో మన అందరూ ఖుషిని బాగా డ్రైన్ ఏ విధంగా రోడ్డు వేయాలి కదా. ఎట్లా ఊరు బాగుండదు, ట్రాఫిక్ సమస్య ఎట్లా తగ్గదు? పబ్లిక్ ఇప్పుడు బజార్లో కానీ చిన్న విషయాలు ఈరోజు వైస్ చైర్మన్ గారు ఉన్నాడు, మరి ఆయన చేయొచ్చు కదా, ఈరోజు ఆయనే చెప్తాడు కదా, మనం ఇవన్నీ చేయగలను అని అనుకోవచ్చు. మాకు పై వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటారు. కాబట్టి మేము అన్నీ వాళ్ళ ఆలోచన ప్రకారం మనం చేసుకోపోవాలి. కానీ మనకు ఒక నిర్ణయం అనేది ఉంటే ఖచ్చితంగా ఊరు బాగా చేస్తాం.
ఎస్ సార్, అయితే మీరు చెప్పిన ఈ యొక్క విషయాల పట్ల మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అప్పుడు పరిపాలించారు, ఆయనకు అవగాహన ఉందంటారా?
సాయి ప్రసాద్ రెడ్డి గారికి అవగాహన ఉంది కాబట్టి, 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు కాబట్టి ఆ అవగాహన ఉంది కాబట్టి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎక్స్ఎమ్మెల్యే మా ప్రభుత్వంలో మా నాయకుడు, ఆయన ఈరోజు ఆదోనికి ఎంతో డెవలప్మెంట్ చేసినాడు. ఇప్పుడు రోడ్డు కాలువ అనే సమస్య కాదు. ఆయన హయాంలో ఇప్పుడు మా సాయిప్రసాద్ హయాంలోనే ఎస్ఐ ట్యాంకులోనే ఆ రోజు శాంక్షన్ అంటే దాన్ని కట్టించింది సాయిప్రసాద్ రెడ్డిని. వాళ్ళ హయాంలో గల శాంక్షన్ అయినా దాన్ని మొత్తం పూర్తి చేసేది సాయిప్రసాద్ రెడ్డిని. తర్వాత సాయిప్రసాద్ హయాంలోనే మెడికల్ కాలేజ్ ఈరోజు ఇంత పెద్దది చరిత్రలో ఎప్పుడు నిలిచిపోయింది. ఈరోజు ఆ కాలేజీ ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఈరోజు సీఎం గారు అప్పుడు జగన్తో గట్టిగా పోరాడి కొట్లాడి ఈరోజు ఆధునిక సెంటర్ పెట్టించింది ఒక సాయిప్రసాద్ రెడ్డిని. అదేవిధంగా పాలిటెక్నికల్ కాలేజీ అది సాయిప్రసాద్ హయాంలోనే జరిగింది. తర్వాత డిగ్రీ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ అది సాయిప్రసాద్ హయాంలో జరిగింది. ఈరోజు విద్యార్థులు కానీ సంఘాలు కానీ ఈరోజు మీరు డిమాండ్ చేసి పోరాడినప్పుడు ఈరోజు తెచ్చిన వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి. ఈరోజు జనాలకి అవన్నీ గుర్తించుకోవాలి కదా ఈరోజు ప్రజలు. తర్వాత డెవలప్మెంట్ విషయంలోన ఈ కలబాయి, అంబేది కొన్ని వార్డులోన రోడ్లు లేక నీళ్ళు లేక పైన కొండలు చాలా ఇబ్బంది పడుతుంటే ఎన్ని చోట్ల ఎన్ని సాయిప్రసాద్ రెడ్డి అని ఎంత ఈరోజు ప్రజలకు రోడ్డు డ్రైనేజ్ ఎంత వాళ్ళ ఇంటి దగ్గర ఎంత సక్రమంగా అందించడం అనేది మాకు తెలుసు. ఈరోజు అంబేద్కర్ గారు తీసుకోండి, పైకి రోడ్డు ఆ కొండ పైకి ఎవరైనా రోడ్డు వేయగలరా? పైపు నీళ్ళు వేయగలరా? ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి ఈ ఆయనలోనే కదా ఇవన్నీ జరిగింది. ఆ కలబాయిలో నీళ్లు లేవు. నీళ్లు రావాలంటే మన సీనియర్ భవన్ దగ్గర బ్రిడ్జ్ కిందకి రావాలి అక్కడ కలబాయి ప్రజలు. మరి సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ కలబాయి ఇంటి నీళ్ళు ఈరోజు రోజు డైలీ నీళ్ళు ఎవరు అక్కడ పైప్ లైన్లు వేసింది ఎవరు, డ్రైన్లు ఈరోజు చేసింది ఎవరు అక్కడ? ఈరోజు అక్కడ భాస్కర్ రెడ్డి కాలనీలో ఎంత డెవలప్మెంట్, ఎన్ని కోట్ల డెవలప్మెంట్ ఏ విధంగా తీసుకున్నారా? ఏ వాడు వాడు చెప్పుకుంటూ పోతే ఎంత ఎంత అని చెప్పగలం డెవలప్మెంట్ విషయంలో సాయిప్రసాద్ టైంలోన? అంత ఆ ఊరికి డెవలప్మెంట్ అంటే సాయిప్రసాద్ టైంలోన ఏదో ఇప్పుడు దాదాపు ఏదో 100లో 10% 50% ఏదో జరగలేకపోతుంటారు. దాన్ని భూతార్థంలో చూపిస్తారు. ఎక్కడైనా అంతే కదండి. చేసిన వాళ్ళు ఏమైనా చూపిస్తారు మీడియా? చేసిన వాళ్ళు ఎవరైనా ప్రజలు చెప్తారా? చేసిన వాళ్ళు ఎవరైనా నాయకులు చెప్తారా? చేయని విషయాలే మళ్ళీ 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 ఏదన్నా చేయకుందే చూపిస్తారు. అది కామన్, మన జనం అట్లా అయిపోయింది.
ఎస్ సార్, ఆదోని అభివృద్ధిపై మీరు ఎంతో సబ్జెక్ట్ అయితే చెప్పారు. రోడ్లు, డ్రైనేజీ, వివిధ రకాల మౌలిక వసతులపైన నిర్మాణాలు జరగాలని చెప్పేశారు. ఒకవేళ మీరు చైర్మన్గా గెలిస్తే ఫండ్స్ ఎక్కడి నుంచి తేగలరని మీకు నమ్మకం ఉంది?
ఇప్పుడు ఫండ్స్ ఎక్కడి నుంచి తేవగలంటే మాకు ఆల్రెడీ మున్సిపాలిటీకి స్టేట్లోనే సెకండ్ మున్సిపాలిటీ ఇది. ఆదాయం బాగానే వస్తుంది. ఇది వనరులు కానీ మాకు ఫండ్స్ కానీ నేను డెవలప్మెంట్ చేస్తూ మున్సిపాలిటీకి ఆదాయం కూడా పెంచుతా. మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేస్తూ ఫండ్స్ తెస్తూ ఆ ఆదాయం కూడా పెంచుతా. మున్సిపాలిటీ ఆదాయం ఇన్కమ్ కూడా పెరగాలంటే ఏ విధంగా మనము మున్సిపాలిటీ ఇన్కమ్ పెరగాల, ఏ విధంగా రెవెన్యూ నుంచి మనకి ఇన్కమ్ పెంచాలా, ఆదాయం ఏ విధంగా తీసుకున్నాలనే దానిపైన చాలా ఉంది. ఈరోజు మున్సిపాలిటీని ఆదాయం పెంచిన వ్యక్తి ఎవరు లేరు, పెంచాలా.
మున్సిపాలిటీ ఆదాయం పెరిగినప్పుడే మనకు ఫండ్స్ వస్తుంది, జనరల్ ఫండ్స్ వస్తుంది. వచ్చినప్పుడు మనం ఊరు డెవలప్మెంట్ చేస్తాం, చేసే ఆస్కారం ఉంటుంది. అసలు నాకు మున్సిపాలిటీ ఆదాయం పెంచాలనేది కూడా నాకు చాలా ఈజీ ఇక్కడుండే నాకు తెలిసినంత వరకు. కానీ దాన్ని చేసి చూపిస్తాను. ఆదాయం కూడా మున్సిపాలిటీకి ఏ విధంగా ఇన్కమ్ రెవెన్యూ నుంచి మున్సిపాలిటీకి ఆదాయం ఎట్లా రావాలనే దాని పైన కూడా చాలా నాకు అవగాహన ఉంది. ఖచ్చితంగా అది ఆదాయం వచ్చే విధంగా చేస్తాను. అదేవిధంగా ఫండ్స్ ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారంటే ప్రభుత్వాలు పార్టీలు ఏవైనా ఒకటే అజెండా, ప్రజల అజెండా. పార్టీలు ప్రభుత్వాలు ఏ ఉన్నా ఊరు బాగుండాలా డెవలప్మెంట్ చేయాలన్నప్పుడు ఒకే జెండా. ఏ జెండా? ప్రజల జెండా. ప్రజల కోసం పనిచేసేటప్పుడు జెండాలైనా పార్టీలను పక్కపెట్టి ఊరు బాగుండాలనుకున్నప్పుడు ప్రజలు పనిచేసినప్పుడు ఎవరి దగ్గరన్నా ఫండ్స్ తీసుకొచ్చి కానీ ఊరు కోసం ప్రజల కోసం పనిచేయడానికి ఎటువంటి మాకు ఇబ్బంది వెనుకాడము. తగ్గుతాం, ప్రజల కోసం తగ్గుతాం, ప్రజల కోసం తగ్గుతాం. మేము ఎలక్షన్ వస్తే పార్టీ కోసం జెండా కోసం పనిచేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. అన్ని విధాలుగా నిజం చెప్పాలంటే ఒకే మాట, తాడపత్రిని స్టేట్లో మరిపిస్తాం ఖచ్చితంగా. ఎస్సీ రిజర్వేషన్ అయితే ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ ఆశయాల వరకు ప్రజలు ఆశల కొరకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. ఖచ్చితంగా తాడపత్రి మరిపిస్తాం. డెవలప్మెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1.5 ఏడాది గడిచిపోయింది. ఆదోని అభివృద్ధిపై వారు నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుందని మీరు భావిస్తున్నారా?
ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి, మేమన్నా రాజకీయ నాయకులు, మేము చెబితే ఎన్నో విమర్శలు, ఎన్నో రాజకీయ నాయకులు ఫెయిల్ అయ్యేదంటారు. మేము కాదండి, ప్రజలే చెప్తున్నారు. ప్రజలే అలసిపోయి విరక్తి పుట్టింది ఈ ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన. ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నారు మీరు? వాళ్ళు ఏ విధంగా ఈరోజు ప్రజల్లో వాళ్ళు బాగున్నారనుకుంటున్నారు? ఎప్పుడో ఫెయిల్ అయిపోయింది కూటమి ప్రభుత్వం. మళ్ళీ అదేవిధంగా ఈరోజు ఈ కూటమిలో ఎమ్మెల్యే కూడా ఎప్పుడో ఫెయిల్ అయిపోయినాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజలు తిరస్కరించిన తర్వాత మేము కాదు, ప్రజలు తిరస్కరించినారు ఎమ్మెల్యే గారు. అది ప్రజలకు తెలుసు కాబట్టి మేము అనేది కాదు, ప్రజలు అంటున్నారు. ఆల్రెడీ ప్రజల ధైర్యం మా ధైర్యం. ఈరోజు మనం ప్రజల్లో ఈరోజు ఇంత ధైర్యం తిరుగుతున్నామంటే మాకు ప్రజలే మా ధైర్యం. ఈరోజు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాలని ఎదురు చూస్తున్నారు. ఏం చేసిందండి ప్రభుత్వం ఈ కూటమిలో? వాళ్ళు వాళ్ళు కుమ్మలాడక, కొట్టుకులాడక, గ్రూపులకి కండువాలకి వాళ్ళు వాళ్ళు గుద్దులాడకే సరిపోయింది. ప్రజల గురించి ఒకరైనా పట్టించుకుంటారా?
ఒక నాయకుడు మాట్లాడతారా? ఇదేమండి, ఇదేం ప్రభుత్వం అండి? అధికారం లేని వాళ్ళు, ప్రతిపక్షులు, పార్టీ సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఎవరన్నా కానీ ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు లేవనెత్తడానికి ధర్నాలు చేస్తారు, స్ట్రైక్ చేస్తారు, లేకుంటే మెమోరాండం ఆఫీసులకు ఇస్తారు. అది ఆ పద్ధతి మేము చూసినవి. వీళ్ళే ప్రభుత్వం అంట, వీళ్ళే కూటమి అంట, వీళ్ళే కండవలు వేస్తారంట, వీళ్ళే లేవనెత్తారంట, వీళ్ళే మెమోరాండం ఇస్తామంట. ఇదేమిది? ఏమన్నా వీళ్ళకి తెలుసా? వీళ్ళకి వీళ్ళు ప్రభుత్వాల్లో శాసించే వాళ్ళు, మేము మా ప్రభుత్వం చెప్పుకునే వాళ్ళు, వీళ్ళు మెమోరాండం ఇస్తారా? వీళ్ళు లెటర్లు ఇస్తారా? వీళ్ళు ధర్నా కూర్చుంటారా? అది మున్సిపాలిటీ అయినా, ఇది రెవెన్యూ అయినా, ఇది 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 ఎక్కడిది? ఇది ఇంకా ఆడే తెలిసిపోవచ్చు కదా. వీళ్ళు ఎంత అవగాహన ఉంటే పరిపాలనలో వీళ్ళకి ఎంత అవగాహన ఉంటే వీళ్ళకి ఈరోజు ఇలా చేస్తారనేది ఎవరైనా చేయగలరా? ఈరోజు మేము ఒక మున్సిపాలిటీ చైర్పర్సన్, ఇది చైర్పర్సన్లో మాది, కౌన్సిల్ మాది. ఈరోజు మేము వైస్ చైర్మన్లు, మేమే పోయి మున్సిపాలిటీలో పని చేయడం లేదు అని మేము ధర్నాట్లు కూర్చున్నారంటే అది మాకు అవమానమే కదా, మా తప్పే కదా. ఈరోజు ప్రజలు మాకు ఇచ్చిన మున్సిపాలిటీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాయిప్రసాద్ రెడ్డి అనే నమ్మకంతో ఈరోజు మన ఇద్దరం కూర్చున్నాడు. మేము అది కావాలి కూర్చోకూడదు, మన చేతిలో డెవలప్మెంట్ పెట్టుకుని మనం ఎందుకు అలా కూర్చున్నారని అన్న ఖండించినాము, అది తప్పన్నాం. ఈరోజు అలా కూర్చోకూడదు, మేము మాకే డెవలప్మెంట్ మున్సిపల్ అలాంటి మాకు మా ఫండ్స్ జన మేము పెట్టుకుని మేము ఎలా కూర్చుంటాం ఈరోజు? తప్పు కదా. అలా అట్లా ప్రజల ఇప్పుడు మేధావులు, చదువుకున్న వాళ్ళు, అనుభవకోసులు ఇలాంటివన్నీ చూస్తారు కదా. ఇలా కూర్చుంటే ఏందా వీళ్ళే ఇలాంటి వాళ్ళని వీళ్ళు కూర్చుని ఉంటే వీళ్ళు అవసరమని అంటారు కదా. అలా వాళ్ళు అలా చేస్తారు. ఈరోజు ప్రభుత్వం వచ్చి కూటమి ప్రజలు సేవ చేయండి బాబు అంటే వాళ్ళే అన్ని పాత్ర పోషించినప్పుడు ఇంకా వాళ్ళు ఎప్పుడో ఫెయిల్ అయిపోయినట్లుగా ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం.
సార్, అంటే మీ గతంలో ఆయనతో యాక్టివ్గా ఉండి ఎన్నో రకాలుగా ముందుండి ఉన్నటువంటి మీ యువనాయకుడు అయినటువంటి జయమనోజ్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే పార్థసారథి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాక ఊరొదిలి పారిపోయాడు, మొహం చూపించలేకపోయాడన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏమంటారు?
ఇప్పుడు అసహించుకునే వాళ్ళు ఉంటారు, ఓర్వలేకునే వాళ్ళు ఉంటారు. ఏ ఊర్లో తీసుకున్నా, ఏ పార్టీలో చూసుకున్నా ఇక్కడ ఇప్పుడు ఆ మనోజ్ రెడ్డి అని గురించి మాట్లాడుకుంటున్నారంటే అసహించుకున్న వాళ్ళు, ఓర్వలేకున్న వాళ్ళే. ప్రజలకి ఏం కావాలో పనిచేసే వాళ్ళు కావాలా. ఈరోజు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న ఈరోజు ఓడిపోయినప్పటి నుంచి కానీ ఈరోజు ప్రజల దగ్గర ఈరోజు అందుబాటులో ఈరోజు వరకు ఉంటున్నాడు కదా. ఈరోజు వరకు ప్రజలకు ఏదో ఇబ్బంది అయినా కూడా ఆయన ఈ రోజు వరకు ఆయన తోచిన సాయం చేస్తున్నాడు కదా. ఈరోజు ఏ కష్టం వచ్చినా ప్రజలకు ముందుండి ఆయన వర్షాల్లో కానీ, తర్వాత ఇక్కడ ఏదన్నా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ పై పై పోతున్నాడు కదా వాళ్ళకు మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న. ఈరోజు మనోజ్ రెడ్డి అన్న వరకు వస్తే ఈరోజు ఆయన పోయి కనిపించడం లేదు, పారిపోయాడని ఎందుకు పారిపోతాడు అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఈరోజు ఉండే ముఖ్యమంత్రి కూడా రేపు 3 ఏళ్ళు లేకుండా అంటే ఆ రోజు పారిపోయినా ఈరోజు మళ్ళీ వచ్చి అది పార్టీ పనిచేసి ఈరోజు సీఎం కాలేదా? ఇక్కడ ఉండే నాయకులు చాలామంది ఎలక్షన్ లేకుండా కనుమరుగు లేకుండా వాళ్ళు కూడా పోయినారు. ఈరోజు వచ్చి రాజకీయాలు వచ్చి చేసి ఈరోజు అధికారంలో అనుభవించడం లేదా? అది అంటే అది వాళ్ళు అది కాదు, పని ఉంటాయి, పర్సనల్ పనులు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని ఉన్నప్పుడు పోయింటాడు. ప్రతి పార్టీకి ప్రోగ్రానికి ప్రతి సమస్యలపై మాకు ఎప్పుడు ఫోన్లో అందుబాటులో ఉంటాడు, మాకు సూచనలు ఇస్తుంటాడు. మేము ఎప్పుడెప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తూనే ఉంటాం మా నాయకునికి ఫోన్ ద్వారా. ఏదైనా ఉన్నప్పుడు మాకు అందుబాటు పార్టీ క్యారియర్ కానీ పార్టీకి కానీ మాకు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటాడు. ఏదైనా సమస్య వచ్చినా పార్టీ తరపున లేవనెత్తండి, నిలబడండి, ప్రజల తరపున ఏదైనా చేయని మేము ఉన్నాము అని వాళ్ళు మా అన్న కానీ మనోజ్ అన్న కానీ ఇద్దరు చెప్తారు. ఇంకెక్కడ పారిపోయాడు అంటారు, ఏ విధంగా పారిపోయినాడు, ఏ విధంగా అన్నవాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా ఏ విధంగా ఎప్పుడు వచ్చినా తెలుసుకుని మాట్లాడాలి. ఇక్కడ అసహించుకునే వాళ్ళు ఓర్వలేకని పార్టీ వాళ్ళు అంటారు. కానీ ఎప్పుడు మాకు మాత్రం ఈరోజు ప్రభుత్వం పోయినప్పటి నుంచి కూడా మాకంటే ఫోన్లో కానీ మాకు పార్టీలు కానీ అన్ని ప్రోగ్రాం కానీ అందుబాటులో ఉంటూ ప్రతి ఖర్చు ఈరోజు ఆయన మనోజ్ అన్న మాకు పెడుతున్నాడు.
ఎస్, అయితే కూటమి ప్రభుత్వంలో దాదాపుగా 1.5 ఏడాది నుంచి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఆదోని అభివృద్ధి కుంటుపడింది. ఒక ఎస్సీ రిజర్వేషన్లో తను చైర్మన్ అయితే ప్రణాళికాబద్ధంగా ఆదోనిని అభివృద్ధి చేసి చూపించే సత్తా తనలో ఉంది. యువనాయకుడైనటువంటి జయమనోజ్ రెడ్డి ఎక్కడికి పారిపోలేదు, ఎల్లప్పుడూ తమకు అందుబాటులో ఉన్నారు, తమల్ని గైడ్ చేస్తున్నారని చెప్పేసి మనకు Adoni municipal vice chairman Narasimhulu తెలియజేశారు. Camera person Lakshmikanth, Rajaranga, CR news.